ముఖ్య వ్యవసాయ పంటైన జీడి పంటల సేకరణకు తెల్లవారే వేకువజామునే వెళ్లకుండా సూర్యోదయం అయిన తదుపరి వెళ్ళవలసిందిగా కోరుతున్నాము. మరియు మీరు మీ జీడి తోటలకు వెళ్ళేటప్పుడు శబ్దము చేయుచు మీ రక్షణ కోసము చేతికర్రను ఉపయోగించవలసిందిగా కోరుతున్నాము.
School gate.
జీడి పంట సేకరణ కోసము రెండవ పూట సాయంత్రం కూడా పూర్తిగా పొద్దుపోయిన చీకటి పడిన వరకు కూడా తోటల్లో ఉండకుండా వెళుతూ ఉన్నప్పుడే మీ ఇంటికి చేరవలసిందిగా కోరుతున్నాము. అత్యవసరమైన సమయంలో మాత్రమే రాత్రిపూట మీరు బయటకు రావాల్సిందిగా కోరుచు, ఏమైనా మీ గ్రామ సమీపంలో ఎలుగుబంటి సంచారము తెలిసిన వెంటనే అటవీ శాఖ వారికి తెలియజేయవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము.
కానీ ఒకటి వీడియో తర్వాత తీసి పంపించాం కదా బయట.
ఎలుగుబంటి సంచారము తెలిసిన వెంటనే వాటికి ఎటువంటి కవ్వింపు చర్యలు చేపట్టకుండా, వాటిని భయపెట్టడం కానీ ఏవి కూడా మీరు చేయకుండా మా అటవీ శాఖ అధికారులకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాము.
నర్సంపేట దగ్గర
ఇది ప్రజలందరి రక్షణ కోసము అటవీ శాఖ వారి తరపున మీ అందరికీ తెలియజేసుకున్న విజ్ఞాపనం.
మీరు ముఖ్యమైన పనుల మీద జీడి తోటలకు కూడా వెళ్ళేటప్పుడు శబ్దము చేయుచు మీ రక్షణ కోసం చేతికర్రను ఉపయోగించవలసిందిగా కోరుచున్నాము. పూర్తిగా సూర్యోదయం అయిన తదుపరే మీరు మీ జీడి తోటలకు వెళ్ళవలసిందిగా కోరుచున్నాము. మరియు పూర్తిగా చీకటిని పడే వరకు జీడి తోటలో ఉండకుండా వెలుతురున్నప్పుడే ఇంటికి చేరవలసిందిగా కోరుచున్నాం. అత్యవసరమైన సమయం, అత్యవసరమైన పరిస్థితుల్లో మాత్రమే రాత్రిపూట బయటికి రావాల్సిందిగా అటవీ శాఖ వారు విజ్ఞప్తి చేయుచున్నారు. మీ గ్రామంలో దగ్గరకు ఏమైనా ఎలుగుబంట్ల సంచారము తెలిసిన వెంటనే అటవీ శాఖ అధికారులకు తెలియజేసిన వెంటనే మేము వచ్చి సదరు చర్యలు తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాము.
వెండి సార్ సూపర్ తయారు చేశారు. అవుట్ ఆఫ్ ఉంటాడు ఇచ్చాడు, కాన్సల్ చేస్తాడు.
మీ గ్రామములో గల దేవాలయములో దీపములు వెలిగించి నూనె ఎక్కువగా ఉంచడము మొదలగు కార్యక్రమాలు చేయకూడదని అటవీ శాఖ వారు కోరుచున్నారు. ఎలుగుబంట్లు కనిపించినప్పుడు ఎటువంటి కవ్వింపు చర్యలు చేయకూడదని అటవీ శాఖ వారి తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము.
నొక్కు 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 నొక్కు.
పరిస్థితుల్లో తప్ప రాత్రిపూట ఒంటరిగా బయటకు రావద్దని అటవీ శాఖ వారి తరపున విజ్ఞప్తి చేస్తున్నాము. మరియు మీరు జీడి పిక్కలు వేరడానికి వెళ్ళేటప్పుడు సూర్య ఉదయం అయిన తదుపరే మీరు వెళ్ళవలసిందిగా కోరుచు, మీ రక్షణ కోసము జీడి తోటకు వెళ్ళేటప్పుడు శబ్దములు చేయుచు రక్షణ కోసము చేతి కర్రను ఉపయోగించవలసిందిగా కోరుచున్నాం. మరియు సాయంత్రం కూడా పూర్తిగా పొద్దుపోయిన వరకు తోటలో ఉండకుండా వెలుతురు ఉండేటప్పుడే మీ ఇంటికి చేరుకోవలసిందిగా కోరుచున్నాము. మన గ్రామంలో గల దేవాలయంలో పెద్ద పెద్ద ప్రమిదలతో దీపాలు పెట్టి నూనె మొదలగునవి అక్కడ ఉంచినట్టుగైతే వాటి కోసము మన గ్రామంలోకి ఎలుగుబంట్లు చొరబడడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరు కూడా దీపములు వెలిగించవలసింది, దీపాలు వెలిగించకుండా ఉండవలసిందిగా కోరుచున్నాము. ఎలుగుబంట్ల సంచారము మన గ్రామ సమీపములకు ఏమైనా వచ్చిన వెంటనే అటవీ అధికారులకు తెలియజేసిన వెంటనే మేము వచ్చి.